సన్నిహితులు, స్నేహితులతో కలిసి సరదాగా పేకాట ఆడడం నైతికంగా తప్పు కాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే, కర్ణాటకలోని హనుమంతరాయప్ప అనే వ్యక్తి తన స్నేహితులతో కలిసి సరదాగా రోడ్డు పక్కన పేకాట ఆడుతుండగా పోలీసులు అతన్ని పట్టుకుని కేసు నమోదు చేశారు. ఈ కారణంగా ఆయనను employees housing society board director పదవి నుంచి తొలగించారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన హనుమంతరాయప్ప సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్పై supreme court justice Abhay S Oka, justice Ujjal భుయాన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. అనంతరం సరదాగా ఆడిన పేకాట నైతికంగా నేరం కాదని, సొంత వారితో కలిసి ఆడిన ఆటను నేరంగా భావించలేమని సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అలాగే హనుమంతరాయప్ప ఎంప్లాయీస్ డైరెక్టర్ పదవిని వెంటనే పునరుద్ధరించాలని తీర్పును జారీ చేసింది. అలాగే బెట్టింగ్, గ్యాంబ్లింగ్ లేదా మోసపూరిత కార్యకలాపాలతో సంబంధం లేని పేకాటను నేరంగా భావించకూడదని తీర్పులో పేర్కొన్నారు. భారతీయ న్యాయ సంహిత సెక్షన్లు one ninety six, one ninety seven, two double nine, three nought two, fifty సెవెన్లను పరిశీలించి ఈ సెక్షన్లలో పేకాటను నేరంగా నిర్వహించే నిబంధనలు లేవని, బెట్టింగ్, జూదం లేని సందర్భాలలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనవసరమని తీర్పు ఇచ్చింది. కాగా సుప్రీం ఇచ్చిన ఈ తీర్పుపై సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు. ఎందుకంటే ఇది సాధారణ పౌరులు సరదాగా ఆడే పేకాటను నేరంగా పరిగణించే సాంప్రదాయ విధానాన్ని సవాల్ చేసింది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు, వృద్ధులు కాలక్షేపం కోసం ఈ పేకాట ఆడుతుంటారు. దీంతో అలాంటి వారిపై కేసులు నమోదు చేస్తున్నారనే అపవాదులు అనేకమున్నాయి.